నా కుడి పక్కన మన ఎమ్మెల్యే అభ్యర్థిగా అంజద్ నిలబెడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయం ఉన్న వేస్తే వ్యక్తి మంచివాడు సౌమ్యుడు అప్పుడప్పుడు కొద్దో గొప్ప తన మీద కొద్దో గొప్ప ఎవరికైనా కోపం ఉన్నా కూడా దయచేసి ఆ కోపాన్ని కాస్త పక్కకు పెట్టేసేయండి మీ బిడ్డను చూడండి మీ బిడ్డను చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూడండి మళ్ళీ పేదవాడి భవిష్యత్ కోసం మళ్ళీ మన పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాల్సిన అవసరాలు చూడండి మీ అందరికీ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరుగా ప్రార్థిస్తా ఉన్నాడు నా ఎడం వైపు నా అవినాశిడాడు నా తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు అవినాష్ పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు చెప్పినప్పున్నది జగత చెప్పిన మాట నువ్వు చెప్పినట్టుగా చేసిన మా రాజన్న తడుగుర్ర చెగ ఎప్పుడు చూడే అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపట్లు ఈ రోజు ఉపయోగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా అసలు అంతగోడు ఎవడికి మెడలో ఆయన ఎదురుగ కొడుతున్నారు కొడలు వేసుకుంటారు తప్ప చె ప్రభుత్వం మా చేతికి ఈ చెండూర పథకం మా పంటకు తెడుర పైరు మా రంది పల్లె బతుకుల తీరు జెండ మా భుజము నమోస్తావు ఎవడొస్తడని ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం మా చేతిక మా పంట కుండ మా ఇ పల్లె బతుకుల తీరో రైతు మన జగనన్న అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్న మీ గుండల విద్యులకు నొంగడు జత కట్టడమే గుండల గుడి కట్టడమే జగను ఎజెండా కుర్చీలో కూర్చోవడమే మీ జెండా కుర్చి జనమే యువనది చెగను ఎజెండా బలిరా బలి శెగను యే జన్డా భలి రా భలి భలి రా భలి రా